నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. మాజీ ముఖ్యమంత్రి kcr గారి పైన ఆంధ్ర టీడీపీ ఓ మంత్రి నోటికొచ్చినట్టు మాట్లాడడం జరిగింది. ఎందుకంటే పదేండ్ల పాటు తెలంగాణ రాష్ట్రం వైపు టీడీపీ కన్నెత్తి కూడా చూడలేదు. ఏనాడైతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి chandrababu నాయుడు గారిని హైదరాబాద్కి తీసుకొచ్చాడో అప్పటి నుంచి తెలంగాణ రాష్ట్ర పరిశ్రమలు, తెలంగాణ రాష్ట్రానికి వచ్చే IT కంపెనీస్లు, తెలంగాణ రాష్ట్రానికి ఏవైతే హక్కు నీటి జీవనాధారంగా మళ్లించిన గోదావరి నీళ్లు కావచ్చు, మొత్తం andhrapradesh కి వెళ్ళిపోయింది. అయినా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దానిపైన kcr గారే చేసిండు, నా తప్పేం లేదన్నాడు. కానీ ఇప్పుడు అదేవిధంగా యాజ్ it ఈస్గా ఒక ఆంధ్ర మంత్రి ఏమంటున్నంటే గద్దముక్కు kcr అనుకుంటూ సంబోధించడం జరిగింది. సరే, ఆ మనిషి ఎవరు, ఆ కథ ఏంది, అది కూడా మనం చూసుకోవాలి. KCRని తిట్టిన ఆంధ్ర టీడీపీ మంత్రి వాసంశెట్టి సుభాష్ అట. విందాం. అధికారం ఉంది కదా అని మళ్ళీ తెలంగాణ నాయకుల మీద మాటలు దాడి చేస్తే మరొక ఆంధ్ర వ్యతిరేక ఉద్యమం ప్రారంభం అవుతుంది. హైదరాబాద్ నుండి తరిమి కొట్టే పరిస్థితి తీసుకురాకండి అనేది ఒక చిన్న బ్రదర్ పెట్టిన పోస్ట్ ఇది. అయితే ఏమని కూసిండంటే సుభాష్, వాసంశెట్టి సుభాష్ మంత్రి, టీడీపీ మంత్రి. ఒక్కసారి విందంగా ముచ్చటిని విందాం.
అలాగే హైదరాబాద్లో మన సోదరులు శెట్టిబల్జేగా పుట్టి ఇక్కడ మన బంధువులే హైదరాబాద్కి వెళ్ళి సెటిల్ అయ్యారు. ఆ టిఆర్ఎస్ గెద్దముక్కు పంతులు ఉన్నాడు. ఆ గెద్దముక్కు పంతులు గాడు శెట్టిబల్జీల్ని ఓసీల్లో కలిపారు. మరి ఆ ఓసీల్లో కలపడం వల్ల కొన్ని వందల జీవితాలు, వేల జీవితాలు.
మంత్రి సుభాష్ గారు, మీది ఏ ఊరో ఏ వాడానో నీ ఇల్లు ఎక్కడనో అవన్నీ మాకు సంబంధం లేదు. బట్ నువ్వు మాట్లాడే మాటలు ఏదైతే KCRని గద్దముక్కు KCRని సంబోధించావో, సరే నువ్వు ఇప్పుడు ఎంత కారు కూతలు కూస్తావు కూసుకో. నువ్వు రాబోయే రోజుల్లో బై మిస్టేక్లో బీఆర్ఎస్ పార్టీ అధికారం, నీకు సజెషన్ ఇస్తున్నా అంతే, బై మిస్టేక్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆనాడు నువ్వు మంత్రి పదవిలో ఉన్నా, మీ టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, లేకుంటే మీ chandrababu నాయుడు గారి దగ్గర మీరు ఎంత గొప్ప హోదాలో ఉన్నా, ఎంత సెక్యూరిటీ సెక్యూరిటీ తోటి కలిగి ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్రం వాళ్ళు తలుచుకుంటే ఆంధ్రాలో వచ్చి మీకు బడత పూజ నిర్వహించి మామూలుగా పూజలు చేసిపోరు. నీకు ఏ KCR నువ్వు సంబోధించావో అదే kcr గురించి కిరణ్ కుమార్ రెడ్డిని అడుగు, అదే kcr గురించి రోషేని అడుగు, అదే kcr గురించి నీ ఆంధ్ర పెత్తందారులు ఆనాడు తెలంగాణ పైన పరిపాలించిన ఆంధ్ర పెత్తందారులను అడుగు. ఈరోజు చెప్తారు వాళ్ళు kcr అంటే ఏందో. ఆ కేసీఆరే కదా పద్నాలుగేళ్ళు సుదీర్ఘమైన పోరాటం చేసి చావు నోట్ల తలబెట్టి మీ ఆంధ్ర పెత్తందారులే మా కంఠంలో ప్రాణం ఉండగా, మేము బ్రతికి ఉండగా, మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలంగాణ రాష్ట్రాన్ని విభజన చేయం, విభజన కానీయం అనుకుంటూ ఒక్కొక్కరు మేము చచ్చినా కూడా అని శపథం చేసిన వాళ్ళ కళ్ళ ముందు తెలంగాణ రాష్ట్రాన్ని తన ఎడమ చేత్తోటి పద్నాలుగు సంవత్సరాలు సుదీర్ఘమైన పోరాటంతో ఎందరో మంది బిడ్డల ఆత్మ బలిదానాలతోటి ఏర్పడింది తెలంగాణ. ఆ ఏర్పడేలా చేసి ఉద్యమ కిరీటాన్ని ఎగిసేటట్టు చేసింది kcr. అదే మీ ఆంధ్ర పెత్తందారులను అడుగు, ఏ విధంగా తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేసే ప్రయత్నాలు చేసినప్పుడు kcr ఏ విధంగా ఎడమ కాలుతోటి పొలిమేర దాకా కుక్కను కొట్టినట్టు కొట్టి పొలిమేరల దాకా తరిమిండో అదే ఆంధ్ర పెత్తందారులను అడుగు, అదే ఆంధ్ర పెత్తందారులను అడుగు. వాళ్ళ యొక్క సీటుని ఏ విధంగా సింపి సింతాకు కట్టిండో మీ అదే ఆంధ్ర పెత్తందారులను, అదే రాజకీయ నాయకుల్ని ఒక్కసారి అడుగు చూడు. మీ ఆంధ్ర నాయకులు తెలంగాణ ఏర్పాటు కోసం ఉద్యమాలు చేసేటప్పుడు kcr మీద ఏ గుండెలనైతే ఉసిగొల్పి, ఏ రౌడీగాలను ఉసిగొల్పి దాడి చేపిద్దామని ప్రయత్నం చేస్తారో ఆ గుండెల్ని వెన్నులో వణుకు పుట్టే విధంగా తరిమి కొట్టిన తరమబడ్డ ఆ గుండెల్ని అడుగు. kcr దమ్మేందో, kcr కథేందో అదంటుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆత్మగౌరవాలకు తమ ఆస్తిని సైతం అమ్ముకొని ఎక్కడ దాకా పోయేటోళ్ళు గొడవకి ఎంతకైనా తగ్గించేటోళ్ళు ఉన్నారు. ఒక్క మాట కోసం మాట పడరు తెలంగాణ వాళ్ళు. అట్లాంటిది తెలంగాణ తీసుకొచ్చిన KCRని, నాలుగున్నర కోట్ల అభిమానం పొందిన ఆ నాయకుడిని మీ టీడీపీ అదే పచ్చ బ్యాచి నోటికొచ్చిందల్లా వాగుతూ ఉంటే ఎవ్వడు చూసుకుంటూ ఊరుకోడు. నేను చెప్తున్నా, ఈరోజు kcr గారు ఆజ్ఞ వల్ల, ఆయన మాట వల్ల ఈరోజు ప్రతి ఒక్క బీఆర్ఎస్ శ్రేణులు మాట కట్టుబడి ఉన్నారు. లేకుంటే వాళ్ళని ఎవరు కూడా ఆపేటోళ్ళు ఉన్నారు. ఇది నాలుగోసారి టీడీపీ మళ్ళీ మరోసారి తెలంగాణ రాష్ట్రం మీద కన్నేసుడు, మరోసారి తెలంగాణ తీసుకొచ్చిన kcr పైన ఈ దుర్భాషలాడుడు, ఇది నాలుగోసారి. ఇవన్నిటి నోట్ అవుతా ఉన్నాయి. మీరు మంత్రి హోదాలో ఉండి మాటలు కొంచెం భద్రంగా రావాలా, లేకుంటే చేతులు భద్రంగా వస్తాయి. తెలంగాణ నుంచి చేతులు కాళ్ళు భద్రంగా వస్తాయి, పడత పూజలు మాత్రం మామూలుగా ఉండదు. మీరు ఆషామాషిగా అనుకున్నట్టు ఉండదు వ్యవహారం ఇక్కడ. ఇలాంటి బోకర్ మాటలు, ఇలాంటి పనికి మాలిన మాటలు, ఇలాంటి చిల్లర మాటలు, చేష్టలు మీ ఏపీలో సాగుతుందేమో, తెలంగాణలో సాగదు. ఇదే రాజకీయం మీద ఒక్కసారి తెలంగాణలో అడుగుపెట్టి చూడు, బిడ్డ బట్టలు ఊసేదాకా కొడతారు, ఒంటి మీద గుడ్డ లేకుండా కొడతారు, మామూలుగా కొట్టరు. నీకేం అవసరమే? మీ chandrababu నాయుడు గారు చేసిన అభివృద్ధికి డప్పులు కొట్టుకో, భజన కార్యక్రమాలు చేసుకో, లేకుంటే ఏమైనా జోక్కుతుంటే తరాజులు పెట్టు జోక్కో, ఏ జాకీలు పెట్టి లేపేది ఉంటే ఏమైనా లేపుకో, అంతేగాని మీకు kcr గారితో ఏం సంబంధం? ఆనాడు ఇదే దుర్భాష వల్ల, ఇదే నోటి దూల వల్ల, ఇదే బజారు మాటల వల్ల kcr గారు ఎంతకైనా తెగించి మా మాట్లాడిన ఒక్కొక్క ఒక్కొక్కల నోటిని మూయించాడు. అట్లాంటిది ఇది ఒక ఉద్యమాల గడ్డ. అట్లాంటి ఉద్యమాల గడ్డ మీద రెచ్చిపోయి మాట్లాడితే కుదరదు కదా. మంత్రి సుభాష్ గారు, మీరు ఎవరి అండా చూసుకొని ఎగిరిపడుతున్నారో, లేకుంటే టీడీపీ అధికారంలో ఉంది, మాదే రాజ్యం సాగుతుంది, పదవులు ఎవడబ్బ సొత్తు కూడా కాదు. ఆంధ్రాలో ఇప్పటికి కూడా KCRని అభిమానించే చాలామంది ఉన్నారు. ఈరోజు చాలామంది ఆంధ్ర యువకులు కావచ్చు, ఆంధ్ర వాళ్ళు కావచ్చు, హైదరాబాద్లో సగర్వంగా గౌరవంగా ఈరోజు జీవిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా ఏనాడు కూడా kcr గారి మీద ఇటువంటి దుర్భాషలు ఆడలేదు. కానీ ఈ మధ్యలో టీడీపీ బ్యాచ్కంతా kcr ఆనాడు chandrababu నాయుడు తన్ని తన్ని తరిమిండు కదా, ఈ విధంగా కొన్ని కౌంటర్లు ఇచ్చుకుంటారన్నా అని chandrababu నాయుడు వీళ్ళకి ఉపదేశించాడు. అందులో మొదలుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆ తర్వాత ఈ టీడీపీ కొత్త బ్యాచ్. ఫస్ట్ నీ నియోజకవర్గం చూసుకో, నీ ప్రజల్ని చూసుకో, నీ వ్యవహారాలను చూసుకో, నీ కథల్ని చూసుకో, ఆ తర్వాత స్టేట్ దాటుదువు, బార్డర్ దాటి మాటలు దాటుదువు. కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వ్యవహారాలు చేస్తే మాత్రం చెప్తున్నా కదా, చింపి చింతాకు కడతారు, చింపి చింతాకు కడతారు. అదే chandrababu నాయుడు telangana రాష్ట్రం కోసం kcr గారు కాళేశ్వరం కడదామని ప్రయత్నం చేస్తే రెండు వందల తొంభై నాలుగు కేసులు పెడితే వాటినన్నింటినీ జయించి కాళేశ్వరం కట్టిండు. ఇప్పటిదాకా దాన్ని తట్టుకోలేక chandrababu నాయుడు కింద మీద పడి ఒకటికి నలభై సార్లు ఢిల్లీ కురికి KCRని ఎట్లా చేసైనా జైలుకు పంపాలి, ఎట్లా చేసైనా కాళేశ్వరం కమిషన్లు పెట్టి అందులో అవినీతి జరిగిందని నానా రకాలుగా చేయాలి అనుకుని ముప్పు తిప్పలు పడి మూడు షర్ల నీళ్లు chandrababu నాయుడే తాగిండు. ఇంకా మీరెంత, మీ లెక్క ఎంత, మీ కథ ఎంత? నువ్వు మంత్రివే అయి ఉండొచ్చు, నువ్వు మంత్రివే అయి ఉండొచ్చు, telangana జోలికి వస్తే మాత్రము వీపు చింతపండు అంటే మామూలు చింతపండు కాదు, తొక్కి బట్టి నార తీస్తారు, వంగోబెట్టి గుద్దుతారు. telangana ఇది. kcr సరే ఆయన పార్టీ పరంగా పక్కన పెట్టేస్తే ఆయన తెలంగాణని ఏర్పాటు చేసిన నాయకుడు, ఆయన telangana విభజించిన నాయకుడు ఆయన. కాంగ్రెస్ బీఆర్ పంతన కాదు, ఎన్నాటికైనా చెరగని పేరు telangana విభజించిన పేరు KCRకి ఎప్పటికి కూడా ఉంటుంది. ఈ తరాలే కాదు, ఎన్ని తరాలు ఓడిచిపోయినా కూడా గడిచిపోయినా కూడా ఆ చరిత్ర అట్లా మిగిలిపోతూనే ఉంటుంది. అటువంటి kcr గురించి మాట్లాడితే ఇక్కడ ఎవరు కూడా చీము నెత్తురు లేకుండా ఎవరు లేడు. ఎవరిని ఒక మాట అన్నా కూడా పొలిమేరలు దాటి సరి తన్నడానికైనా సిద్ధమవుతారు. అందుకనే సుభాష్ మంత్రి టీడీపీ సుభాష్ గారు, మీ చివాట్లు పివాట్లు పనికిరాని మాటలు, బజార్ మాటలు, బద్మాష్ మాటలు ఈ లెక్కను చూసుకుంటే మీరు చదువుకున్నారో లేకుంటే చదువు సంధ్య లేని దరిద్రులో, పనికిరాని వాళ్ళు, ఫుక్కడ కంపెనీ వాళ్ళు, మీ లెక్కన టీడీపీ పార్టీ అక్కడ గెలుచుడేందో మీకు వైభవం రావడేందో కానీ మీకు మాత్రం బడిచ పూజ తప్పదు. నా అడ్వైజ్ ఇది అంతే. ఒక జర్నలిస్ట్గా, ఒక telangana తెలంగాణలో పుట్టిన బిడ్డ లెక్క చెప్తున్నా, నీకు చిన్న అడ్వైస్, ఇప్పటికైనా క్షమాపణ కోరుకో. ఈ పార్టీకి నాలుగురు చివాట్లు బేరీళ్ళు, ఆడికి మీ మహా న్యూస్ పైన ఏ విధంగా నిరసన జరిగిందో చూశారు. మీకు తెలియడదు కావచ్చు, ఈరోజు పదవి ఉంది, నేను మాట్లాడతా, సెక్యూరిటీ ఉంటారు, మాట్లాడితే కేసులు పెట్టేద్దామని ఇటువంటి ఊపులు గూపులు మీకు ఉండుంటాయి. మళ్ళీ ఇంకొకసారి ప్రాంతీయవాది ప్రాంతేతరవాది అన్న విషయాలపైన మీరు లొల్లులు పెట్టే కార్యక్రమాలు చేస్తే బజ్జీలు రాలగొడతారు. అధికారం పోయిన తర్వాత దుబాయ్ పారిపోండి, లేకుంటే మీకు మామూలుగా ఉండదు వ్యవహారం. అదే kcr మీ ఆంధ్ర నాయకులకు ఉచ్చబోయించడని చెప్పుకోవాలి. పోయించిండు, బాజప్తగా పోయించిండు. ఉద్యమాలలో ఒక్కొక్కరికి పాయింట్లు తడిసినాయి. ఒక్కొక్క హరీష్ రావు ఎగురొచ్చి ఆంధ్రలో నన్నుతే ఖాళీ ఆఫీసులు ఖాళీ చేసి పారిపోయిన చరిత్రలు కూడా ఉన్నాయి. ఇటువంటి పనికిరాని మాటలు, లేకి మాటలు మాట్లాడిన ఒక్కొక్కరు మంత్రులు, ఎమ్మెల్యేలని హరీష్ రావు తన వింటేజ్ ఫైర్ అంటో ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ఆంధ్రలో కూడా తెలుసు. గుద్దుడు గుద్దుతే ఆఫీస్ ఖాళీ చేసుకొని పారిపోయిన వ్యవహారం కూడా ఉన్నాయి. ఎమ్మెల్యే పైన చేయి చేసుకుంటే దెబ్బకు రాజీనామా చేసిన చరిత్ర కూడా ఉంది. kcr కను సైగల్లో సుభాష్ గారికి బడత పూజ బ్రహ్మాండంగా జరగబోతుంది. నాకు కూడా ఆ బడత పూజ జరిగితే చూడాలని కూడా ఉంది. ఎందుకంటే రాజకీయాలు చేయండి అంటే రౌడీజం చేస్తూ ఉన్నారు. మీ ఏరియాలో మీరు చక్కదనం చూసుకోండి అంటే హద్దులు దాటి, సరిహద్దులు దాటి, రాష్ట్రాలు దాటి, మాటలు దాటి, మాటలు కోటలు కోటలు దాటి ఈరోజు తెలంగాణ దాకా వచ్చిందంటే వ్యవహారం బాగా ముదిరింది. తెలంగాణ మీద మరో నోరు జారే కార్యక్రమాలు చేస్తే మాత్రం బరాబర్ చింతపండే ఇక మీకు.